సరే ఏముండదు, మీకు పవర్ రాదు, గుర్తుపెట్టుకోండి. డిజిటల్ బుక్ కాదు, మిరాయి సినిమాలో తొమ్మిది బుక్కులు తెచ్చుకున్నా కూడా మీకు పవర్లో రాదు. ప్రజలు మీ పవర్ కట్ చేసినారు. కాబట్టి మీరు డిజిటల్ బుక్లు ఆ బుక్కులు రాసుకొని వెళ్తుంది తప్ప అధికారులు వచ్చే సమస్య లేదు.
రెండు లక్షల పుస్తకాలు చదివితే దేశంలో కానీ ప్రపంచంలో ఎవరు రెండు లక్షల పుస్తకాలు చదవలేదు కదా, అందుకని మీకు పవర్ వచ్చింది.
మీరు డిజిటల్ బుక్ ఓపెన్ చేసే ప్రసక్తి లేదు. డిజిటల్ బుక్ ఛార్జింగ్ పెట్టుకోలేక కరెంట్ అయిపోతుంది.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు
ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
ఒక నిమిషం చిన్నపరెడ్డి గారు మాట్లాడుదురులే, మాట్లాడుదురు, ఆగండి.
సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా, ఆ మాట ఒకటే, అంతేగాని వేరే ఏమో.
మాట్లాడండి మాట్లాడు మాట్లాడండి.
రెండు లక్షల పుస్తకాలు చదివిన వాళ్ళకే ఆ జ్ఞానం వచ్చింది, కానీ ఈ తొమ్మిది పుస్తకాలు చదివిన వాళ్ళకి వచ్చిందా? అందుకనే రెండు లక్షల పుస్తకాలు చదివారు కాబట్టి డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు.
రెండు లక్షల పుస్తకాలు చదివానని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా ఎక్కడైనా ఆయన అన్న వీడియో ఉంటే నెక్స్ట్ మన డిబేట్కి మీరు తీసుకురండి చిన్నపరెడ్డి గారు.
ఆ రెండు లక్షల పుస్తకాలు
ఈ మాట చెప్పింది నాగబాబు గారు.
ఆ డిబేట్ ఒక రోజు పెడతారంటే టైం ఫిక్స్ చేయండి సార్. బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు
నాగబాబు గారు ఒక ఇంటర్వ్యూలో సాక్షాత్ అసలు ఆ మాట అనకుండా వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి రెండు లక్షల రూపాయల డబ్బులు ఏదో ఇస్తే పుస్తకాలు కొనుక్కున్నాడు ఆయన అని చెప్పేసి చెప్పాడు. కానీ రెండు లక్షల పుస్తకాలు చదివాడని వాళ్ళు చెప్పలేదు. మీ దగ్గర అది ఏదైనా క్లిప్పింగ్ ఉంటే నెక్స్ట్ డిబేట్లో పెట్టండి, జనసేన వాళ్ళకి కడిగేయండి మీరు.
కావాలంటే ఒక రోజు డిబేట్ ఫిక్స్ చేయమన్నా, ఒక రోజు డిబేట్ ఫిక్స్ చేయండి, దాని మీద దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు మాట్లాడదాం, ఇబ్బంది ఏమీ లేదు.
సరే, నెక్స్ట్ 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 రేపు దసరా దసరా పండుగ తర్వాత ఖచ్చితంగా ఒక చర్చ పెడదాం.
ఈ రోజు ఆ సందర్భం కాదు కాబట్టి
మీరు పవన్ కళ్యాణ్ గారు ఆ మాట ఎక్కడ అన్నారు, నేను రెండు లక్షల పుస్తకాలు చదివానని, అది తీసుకొని రండి. జనసేన వాళ్ళని మీరే కడిగేదురు.
ఒక డైరీకి ఉన్నాయి డేట్లు, డైరీకి ఉన్నాయి డేట్లు, ఆ మాటలు చెప్పినాయి
ఓకే, సరే విజయ్ కిరణ్ గారు.
చూపిస్తాం.
సార్, ఇప్పుడు మిథున్ రెడ్డి గారి ని వీడియో పెట్టి చూశారు అంటున్నారు. మిథున్ రెడ్డి గారి సీసీ కెమెరాలో పెట్టి విజయవాడలో చూస్తున్నారనే విషయం ఆయనకి ఎప్పుడు తెలిసింది? ఆయన చెప్పాల్సింది ఎప్పుడు తెలిసింది? మొదటి రోజే తెలిసిందా? బయటకు వచ్చేసినాక, బెయిల్ వచ్చి ఇంటికి వచ్చి మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాక?
అంటే వాళ్ళకి ఆ అధికారుల్లో కొంతమంది వాళ్ళ మనుషులు వాళ్ళ లాయల్టీగా ఉండే వాళ్ళు ఉంటారుగా.
ఓకే, నేను చెప్పేది పోనీ అధికారులు చెప్పుంటే ముందే చెప్పుంటారు కదా, ముందే చెప్పుంటారు కదా, మీ మీ లైవ్ స్ట్రీమింగ్ మొత్తం విజయవాడలో చూస్తున్నారని. విజయవాడలో ఎవరు చూస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారా?
చంద్రబాబు గారా? ఓకే, చంద్రబాబు గారు
లేదు ఇంకా ఎవరు, ఇంకా లేకపోతే మీ వైసీపీకి సంబంధించిన పేర్లు చెప్ప వాళ్ళు చూస్తున్నారా? ఎవరు చూస్తున్నారు?
ఏ చంద్రబాబు గారు లోకేష్ గారు అనేది వారి అభిప్రాయం.
ఎందుకు చూస్తారు? ఎందుకు చూస్తారు? నిజంగా మీకు ముందే చూస్తున్నారని తెలిస్తే మీరేమి అమూల్ బేబీ కాదు కదా, నోట్లో ఏలు పెడితే ఏం చేయలేని మనుషులు కాదు కదా. కోట్ల రూపాయల ప్రజల రక్త మాంసాల పైన కోట్ల రూపాయలు దాచుకొని దోచుకొని ఎలక్షన్లో ఖర్చు పెట్టుకొని చేసినటువంటి లిక్కర్ స్కామ్ కేసులో నిందితులు కదా. మీరు కోర్టుకో లేదా ఈ అఫీషియల్స్కో ఇగో నేనున్న లైవ్ స్ట్రీమింగ్ ఎక్కడో చూస్తున్నారు, దీన్ని ఎవరు చూస్తున్నారు, ఎలా వీళ్ళపైన చర్యలు తీసుకోవడం చెప్పి నువ్వు కోర్టులో ఏమన్నా పిటిషన్ ఫైల్ చేసావా? లేదు ఏదైనా ఉన్నతాధికారులకు పంపించావా? ప్రతి వారం నీకు ములాఖాతులు వచ్చినాయి కదా, ములాఖాతులు ఎవరికైనా చెప్పావా? ఈ రోజు వరకు ఒక్క వైసీపీ నాయకుడన్నా ఈ మాట గురించి చెప్పాడా?
అంటే క్లియర్గా వీళ్ళకి ఈ భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి అతి జుగుప్సాకరమైనటువంటి స్కామ్ ఇది. ఈ స్కామ్లో లోపలికి వెళ్ళిన వాళ్ళకి ఇప్పుడు బయటకు వచ్చి సింపతి గేమ్ ఆడుతూ ఉన్నారు. ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి సింపతి గేమ్ ఆడి ప్రజల్లో ఏదో తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళాడో అదే విధంగా వీళ్ళు ఇప్పుడు కూడా ఎమోషన్ గేమ్స్ ఆడుతున్నారు.
చంద్రబాబు జైలుకి వెళ్ళి ఏం చేశారు?
ఎమోషన్ గేమ్ నువ్వు ఒక నిమిషం ఆగు చిన్న.